ఓయ్రా బిడలి చిన్న గిరెడ్డి బిడలి నాయ్ మనకు బిడలి చిన్న గిరెడ్డి రెడ్డి తిరుపతి రాజు అదుతుండగా ఆయ్ అంబరి మర్తే అంబరి మర్తే అంబరి మర్తే కంపల కేరి కంపల పెరగంగా ఔరా మహామంత్రి.
ఏయ్ ఏటికిరా ఏం పంగు రైతా? దేవుడు ఉన్నాడు, లేకుంటే పోటకు తిప్పు. నాలుగు కిలోమీటర్లు పోతావా?
జారిపోతున్నాయి.
ఏం జారిపోతా?
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే బ్రోరా. అరే చెల్లుండే చేపల పక్కల చెక్కల కోలాటయ్యంగా పన్నెళ్ళుండే కొంగునాడే గొంతులు పెడతాను రమ్మనగా. ఆరే తల ఉండే ఈ పులి పెండు గిజగిజ మన కొట్లాడంగా సూర్లో ఉండే ఇరువన్నీ వచ్చి సూచన చెప్తాను రమ్మనగా.
బాగా వస్తారు. రమణారెడ్డి, నరసింహారెడ్డి. నారాయణ నారాయణ ఈడే తరిమేసినాడా జనాలు? నారాయణ నా
చేసుకుంటే వాళ్ళు
ఏమో కరెంట్ ఈడుస్తాడు. నారాయణ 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 కూర్చోపర్రే. నారాయణ నారాయణ
కూర్చోండి రా. మన పేరు ఎత్తుంది వీడు.
ఎలా
యాలంటే వారికి మాకు పెద్ద గలాట్లు పడినప్పటి నుంచి మాట్లాడుకోము.
కొట్లాడుకున్నారా?
ఇంకేమే?
ఏం మీ పెద్దమ్మని పిలిచిపోయినాడేమే?
ఏయ్, మా పెద్దమ్మని పిలిపినాడో మా చిన్నమ్మని పిలిచిపోయినాడో నాకు తెలియదు.
నీ ముందరా?
నారాయణ గారి పేరు ఎత్తు
సర్లే పో, గలాట్లు ఎందుకో ఆ మాట అనకూడదు.
అనుకూడదు
సర్లే పో. నారాయణ అనకూడదు,
అనుకోకూడదు.
నారాయణ అనకూడదు.
ఎన్నిసార్లు రే
నా
ఏయ్, ఒకసారి చెప్పేదే.
అయ్యయ్యా.
సరేలే. మా నాయన మా బా
ఏయ్, నారాయణ వద్దుంటే మీ నాయన ఏందిరా?
మా నాయన పేరు కానీ ఎత్తకూడదా?
ఎవరి పేరు వద్దుడా?
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇట్లా కాదు, రెండు ఇట్లా.
అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు. ఇట్లా నల్లా
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళిచ్చి
ఏయ్ బాగా వెళ్ళిపో.
అక్కడ జాయి చేనులేకే రెండు నాయనలు వద్దు.
వద్దు.
పో పెద్ద నాయన
ఈ నాయన గారు పార్టిసిపేట్ వేరేది బర్రా.
My choice. అరే కోలార్ కోలారు బేట, మాలూరు బెంగళూరు బేట, కోలార్ కో ఏ కోలార్లో నేను పుడితే మాలూరులో నేను పెరిగి. అచ్చా హై గానా. తుమ్మ సెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక.
రే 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 రే, అట్లా కాదురా.
ఏ కూర్చోపరా, ఏ కూర్చోపరా. పోరంటే ఏందో వట్లు కాదంటవే, నీ ఎవరు తగ్గేదేలే.
మేము తగ్గకపోతే మా ఏమో తగ్గుతుందిలే. అట్లా కాదు గినే ఏది పడుతుంది
కోలారు కోలారు బేట, మాలూరు బెంగళూరు బేట, తారన
అది కాదు, లాస్ట్లో పాట, ఇంకా లాస్ట్లో ఈ తారణ కాదు బాయ్. తొమ్మిది చుట్టూ వదిలేదంటే అది పాడు.
తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక. బాగా బాగా పడినా.
బాగా పాడినావు, ఏం బాగా పాడినావు నువ్వు.
ఏముందా
నాకేం కాడు పట్టింది దాన్ని శివుని ముద్రకేకే.
మే మేక పేరంలో లేదనే
అట్లా కాదు పాట. ప్యారన్ లేదు
కాబట్టి ఇంకెట్ల పాట ఇంకెట్లా
రే, అట్లా కాదు పాట. తొమ్మిది చుట్ల బోర్డు మేక దానికి ఉంది పెద్దతో అట్లా రాసిన అది.
అట్లా రాసినారా? తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోరా గండు నా కొడక.
పోరా. మరి అదేదన్నా బసాపురం బసాపురం బసాపుర గ్రామస్తులకు విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజానికానికి, మరి చిన్నలకు పెద్దలకు బురడగుంటోళ్లకు అందరికీ కళాభివందనాలండి. మరి నేటి దినమున గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి స్వర్గీయ గౌరమ్మ గారి ఆత్మశాంతి కొరకై వారు కుటుంబ సభ్యులైనటువంటి సీతప్ప, నారాయణమ్మ, కిట్టన్న, మంజు, వెంకటరెడ్డి, మధు, మరి స్వర్గస్థులైనటువంటి సీతారామప్ప గారి ఆత్మశాంతి గుర్తు కూడా రామలక్ష్మమ్మ, వెంకటేషు, రూప, వెంకటేషు, భాగ్యమ్మ గారు కూడా అంతేనా? మళ్ళీ చెప్పేసిన కదా, ఇంకేమే వారంతా కలిసి వీరి ఆత్మశాంతి కొరకై నేటి దినమున శ్రీ శ్రీ పతివర్త సాసుల చిన్నమ్మ కథా కాలక్షేపం జరిపింపడుచున్నదండి. మరి ఆ దేవులోకులు వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని అందరూ ఒకసారిగా గోవిందనామస్మరణ చేసిందిగా కోరడమైనది. జయ లక్ష్మీరమణ గోవిందో, గౌరమ్మ గారు ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. ఇక్కడ గోవిందులు పెట్టకుండా కూర్చోండి వాళ్ళకు ఒకసారి వందనాలు. ధన్యవాదాలండి. ఎలా ఈ ఊరు కొత్త కావచ్చు, బరుడుగుంటకు మేము గత పదహైదు ఏళ్ళుగా తెలుసు. నారాయణ స్వామి అన్న కిట్టన్న ద్వారా ఎన్నో ప్రోగ్రాం చేసినాం. ఈ ఊర్లో కూడా ఒకటి ఆడినా మేము అప్పుడే కిట్టన్న ఉంది. వాళ్ళు చుట్టాలు కాబట్టి చెడ్డ పేరు రాకూడదని అన్న ముందుగానే ఫోన్ చేసి చెప్పినారండి, కరెక్ట్గా తొందరగా బిగిన్ చేయాలని. అందుకే మేము కూడా అది మనసులో పెట్టుకొని రేపు పండగ కాబట్టి అందరూ ఛాన్సేపు ఉండరు కాబట్టి మేము ఏడు గంటల నలభై నిమిషాలకే బిగిన్ చేసినాము. ఏమంటారు ఒక మా అంటే ఒక అమ్మ మాట మాత్రం నీకు సభ రాష్ట్రములకు మాత పిలిచిన వారు ఉండొచ్చును.
చిన్నాగిరెడ్డప్ప.